ఎవరికో ఎంపీలు ఎవరికి ఒక్క మనిషిని చేసుకొని అవమానిస్తున్నారు. ఏం అధికారులండి మీరు? ప్రజలకు ఏం అర్థం చేస్తారండి మీరు? ఉద్యోగ ధర్మాలు చూడరు వీళ్ళ దగ్గర.
ఇవన్నీ కాదు, నువ్వు చెప్పు. ఏమనర్సిండు? నువ్వు చెప్పు, నేనన్నా నీకు ఇబ్బంది లేదు. ఏమన్నాడు?
పొద్దున సాయంత్రం రమ్మని వచ్చినోడు, రాత్రి రమ్మని వచ్చినోడు, ఫోన్ చేసి రమ్మని.
నువ్వు చెప్పు, ఆయన ఇబ్బంది లేదు. ఎవడో ప్రలోభాలకు లొంగి వీళ్ళు పనిచేయాల్సిన అవసరం లేదు. లంచోడు కన్నాడు కదా, నేను అన్నాడు కదా, మీరు రికార్డ్ చేయండి. ఆయనే ఎస్సీ, ఈయన ఎస్ఐ జితేందర్ రెడ్డి, ఆయన లంచోడు కన్నాడు. సిఐ గారు లంజా కొడుకు అని తిట్టిండు. మీరందరూ రికార్డ్ చేయండి. లంచ కొడుకు అని తిట్టిండు. రైట్, నువ్వు పెట్టుకో, రేపు పిటిషన్ పెట్టు, ఆయన సంగతి తెలుద్దాం. వాళ్ళు ఎవరెవరికి ఏమో చేస్తారండి. నేనేమో తిట్టినా?
నేనేం మాట్లాడు మధ్యలో ఎందుకు సార్ నన్ను అంటే అది ఒక ఊర్లో ఉంటే అరే నేను
మీరేమైనా ఎత్తుకొచ్చి దొంగతనం చేశారా?
అడిగాను సార్. నేను
మీరేమైనా దొంగతనం చేసిరా? గుళ్ళో బంగారం ఎత్తకపోయినరా?
ఏమి
గుళ్ళో విగ్రహాలు ఎత్తకపోయినరా? మీరు గుడికి మట్టి పోసినారు, గుడికి రోడ్డు పోసినారు, గుడికి విగ్రహాలు పెట్టిండ్రు.
ఎమ్మెల్యే గారు చెప్తే పోసారు.
అంతేనా?
ఎమ్మెల్యే గారు చెప్తే ఎమ్మెల్యే గారు డబ్బులు ఖర్చు పెట్టుకుని చేశారు.
అంతేనా? అంతేకాదు మీరు చేసింది అది తప్పైంది.
మాకేం సంబంధం? నేషనల్ హైవే ఎక్కాము, వాళ్ళు ఎవరు ఇంటర్నేషనల్ సార్.
వీళ్ళు కూడా వచ్చారు ఇంతకుముందు అదే గుడికి, వీళ్ళు దండాలు పెట్టుకున్నారు.
మా సెల్లు ఇవ్వమనండి అన్న. సార్ మా సెల్లు ఇవ్వండి సార్. సెల్లు ఇక్కడ చూపిస్తాం సార్ వాళ్ళకు కూడా మేము. మా సెల్లు కావాలా?
నా సెల్లో ఉంది సార్, అన్ని
మా సెల్లు ఇప్పుడు ఆర్డర్ ఉంది, ఆర్డర్ కాపీ ఉంది, ఆర్డర్ కాపీ కూడా ఉంది.
మీరు సెల్ ఎందుకు తీసుకున్నారండి? ఎందుకు తీసుకున్నారు సెల్?
దాంట్లో ఆర్డర్ కాపీ కూడా ఉంది. మైనింగ్
అంటే మీకు ఆర్డర్ ఉందా సెల్ తీసుకోమని? ఉందా?
ఏదున్నా లీగల్ పొజిషన్ లీగల్ కంప్లీట్ చేస్తారు సార్.
మీరు లీగల్ పొజిషన్ ఫాలో కాలేదు, మీరు కాలేదు, మీరు కాలేదు, మీరు నోటీస్ ఇవ్వలేదు,
100% లీగలే కంప్లీట్ అవుతారు సార్. లీగలే కంప్లీట్
లీగల్ అంటే అసలు నోటీస్ ఇవ్వాలి కదా సార్ ఫస్ట్.
నోటీస్ ఇవ్వలేదు, మీరు నోటీస్ ఇచ్చారా?
అరెస్ట్ చేసేటప్పుడు నోటీస్ ఇవ్వాలి కదా.
మీరు నోటీస్ ఇవ్వకుండా అరెస్ట్ చేశారు, రైట్ లేదు.
మీరు ఈడికి వచ్చి ఇన్సిడెంట్ చేసి వాళ్ళని తిట్టినా తిట్టినా వాళ్ళ కోసం చేసి మా అట్లా కాదు సార్.
మీరు తిట్టారు,
మీకు అన్ని మీకు తెలుసు సార్, మీకు అన్ని తెలిసినాయి. అట్లా వన్ సైడ్ ఏదో బ్లైండ్ గా అట్లా పోయేది ఉండదు సార్, అట్లా ఉండదు, అట్లా ఉండదు సార్.
మీరు చేస్తున్నారు. మేము ఎప్పుడు టెనెట్ చేయలే, మీరు కావాలని చేస్తున్నారు.
సార్ ఇప్పుడు పదకొండింటప్పుడు అరెస్ట్ చేయటం సార్. పొద్దుపూట నేను రమ్మంటే రాను సార్.
You will be going to face the consequences.
మీకు పొద్దుపూట రమ్మంటే రాను నేను.
నేను చెప్తున్నా.
రాత్రిపూట వాళ్ళు తీసుకురా తీసుకుని వస్తారు, ఎంతసేపు పని తాళం వేసుకొని వస్తారు కదా,
నేను తీసుకురావాలి కదా, తీసుకురమ్మంటే తీసుకురా. నేను అన్నా
కేసు వాళ్ళ మీద
ఎంతసేపు పని.
ఎస్ఐ గారితో ఎమ్మెల్యే గారు నేను ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తా సార్ అంటున్నా.
ఎఫ్ఐఆర్ అయ్యి అరెస్ట్ చేయకపోతే ముందే ఒప్పు చేసుకొస్తారు పారిపోతే.
నాకు టాబ్లెట్లు వేసుకుంటాను, నాకు ఆపరేషన్ చేస్తుంది. అరే అలా ఇదేనా నెల 10 రోజులు నాకు ఆపరేషన్ చేసి నేను టాబ్లెట్ వేసుకుంటూ వచ్చింది సార్. నేను టాబ్లెట్ వేసుకుంటాను సార్, నేను ఆగండి సార్ అన్నా కూడా నా కాగితం ఏంటి సార్ అన్నా. నువ్వు ముందురా నీ పేరు తీసుకుపోయి ఇక్కడ ఉంది, నేను ఏమన్నా?
కార్యకర్తల మీద అక్రమ కేసులు బనాయించి బీఆర్ఎస్ పార్టీ నాయకుల్ని కార్యకర్తలను బెదిరించి ఏదో బీఆర్ఎస్ పార్టీని రాష్ట్రంలో లేకుండా చేస్తామనేటువంటి ఒక భ్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారు. ప్రత్యేకించి ఈ జిల్లాలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు, అప్పనంగా మంత్రి పదవులు పొందినటువంటి వ్యక్తులు ఈరోజు ఏమనుకుంటారంటే, మాకంటే చరిత్రలో చాలామంది వచ్చారు, ఈ జిల్లాలో చాలామంది మంత్రులుగా పనిచేశారు, ఏ రోజు కూడా ఇంత అరాచకాన్ని అనేటువంటిది చేయటం లేదు. మొన్నటికి మొన్న ఖమ్మంలో నగర పార్టీ అధ్యక్షుని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. ఈరోజు డిసిసిబి డైరెక్టర్గా ఉన్నటువంటి ఇంటూరు శేఖర్ని, అట్లాగే మా గతంలో మన జీళ్ళ చెరువు వెంకటేశ్వర స్వామి ట్రస్ట్ బోర్డు మెంబర్స్గా ఉన్న ముగ్గురిని అరెస్ట్ చేసి తీసుకొని రావటం జరిగింది. ఎందుకు అరెస్ట్ చేశారనేది పోలీసులకు తెలియదు, లేదా అరెస్ట్ చేసిన వాళ్ళకి తెలియదు. వాళ్ళ మీద ఇంతవరకు ఒక నోటీస్ ఇవ్వలేదు, ఎఫ్ఐఆర్ కాపీ ఇవ్వలేదు. ఇప్పుడు వచ్చి మేము అడుగుతుంటే ఎఫ్ఐఆర్ కాపీ ఏదంటే తయారవుతుంది అంటున్నారు. అంటే ఎఫ్ఐఆర్ లేకుండా అరెస్ట్ చేయొచ్చు, నోటీస్ ఇవ్వకుండా అరెస్ట్ చేయొచ్చు కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో. తెలంగాణ రాష్ట్రం తీసుకొచ్చిన తర్వాత ఈ 10 సంవత్సరాల్లో కేసీఆర్ గారి నాయకత్వంలో పరిపాలనలో ఏ రోజు కూడా ఏ కాంగ్రెస్ నాయకుడి మీద ఈ జిల్లాలో ఎక్కడా బీఆర్ఎస్ పార్టీ ఒక అరాచకం అనేది చేయలేదు. అందరితో పాటు కలిసి పనిచేసాం, అందరం తెలంగాణ బిడ్డలం అనుకున్నాం. పథకాలు వచ్చినా స్కీములు ఏ స్కీములు పెట్టినా అందరికీ ఇచ్చాం. కానీ ఈరోజు వారికి ఏదో పొరపాటున అధికారం చేతికొస్తే దాన్ని అడ్డం పెట్టుకొని మట్టి దోలారు, ఆ మట్టిలో అవినీతి దొరికిందని చెప్తున్నారు. మట్టి మరి ఇంతకుముందు మీరు కూడా మంత్రులుగా ఉన్నారు, ఈ జిల్లాలో ఫస్ట్ టర్మ్లో మీరు కూడా మంత్రులుగా ఉన్నారు, ఎంపీలుగా ఉన్నారు, ఇదే పార్టీలో ఉన్నారు మీరు కూడా. మరి అప్పుడు మీరు ఎన్ని మట్టి దోలారు, ఎన్ని మట్టి కుప్పలు దోలారు మీరు? ఇవాళ ఏదో ఎండోమెంట్ డిపార్ట్మెంట్తోని కేసు పెట్టించారట. అదే ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు హైవే వాళ్ళ కోసం మట్టికి పర్మిషన్ ఇచ్చింది ఎండోమెంట్ డిపార్ట్మెంట్, గుడికి మట్టి దోలటానికి పర్మిషన్ ఇచ్చింది వాళ్ళు. ఆ రోజు ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు మీటింగ్కి వస్తే మట్టి దోలిచ్చింది ఇదే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు. అట్లాగే ఖమ్మం నుంచి సూర్యాపేట హైవేకి, ఖమ్మం నుంచి కోదాడ హైవేకి మట్టికి పర్మిషన్ ఇచ్చింది ఈ జిల్లా అధికారిగా ఉన్న కలెక్టర్ గారు. మరి వాళ్ళందరి మీద కూడా కేసులు పెట్టాలి కదా. కలెక్టర్ గారి మీద కేసు పెట్టాలి, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ మీద కేసు పెట్టాలి, ముఖ్యమంత్రి గారి మీటింగ్కి మట్టి దోలిచ్చిన పోలీసుల మీద కేసు పెట్టాలి. వీళ్ళెవరి మీద కేసు పెట్టకుండా ఎన్నికలలో ఈ పాలేరు నియోజకవర్గంలో ఉపేందర్ రెడ్డి గారికి బ్యాక్ బోన్గా పనిచేసిన వ్యక్తులు ఎవరున్నారు వెనకాల, వాళ్ళని టార్గెట్ చేస్తూ వాళ్ళని టార్గెట్ చేస్తూ ఇలా వాళ్ళ మీద కేసులు, అక్రమ కేసులు బనాయించాలని, లేకపోతే ఇంకోటి. నేను ఒక్కటే చెప్తున్నా, మీకు ప్రజలు మ్యాండేట్ ఇచ్చారు. ప్రజల మ్యాండేట్ ఇచ్చింది దేనికంటే ప్రజలకు సేవ చేయటం కోసం. ఈ 5 సంవత్సరాలు సర్వీస్ చేసుకోండి. కానీ హెరాస్మెంట్ చేయటానికో ఇంకొకళ్ళ మీద పెత్తనం చేయటం కోసమో మీకు ప్రజలు ఈ అధికారం ఇవ్వలే. ఒకవేళ మీరేమైనా భ్రమల్లో, మీ అధికారం శాశ్వతం అనే భ్రమల్లో మీరుంటే అది మీకు పొరపాటు. ఈ జిల్లాలో చాలామంది ముఖ్యమంత్రులుగా చేసినటువంటి వాళ్ళు ఉన్నారు, కేంద్ర మంత్రులుగా చేసినటువంటి వాళ్ళు ఉన్నారు, ఇదే నియోజకవర్గం నుంచి మంత్రులుగా పనిచేసినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఏ రోజు ప్రజల్ని హింసించలే, అరాచకం చేయలే. కాబట్టి మీ ఉడతూపులకి బీఆర్ఎస్ పార్టీ భయపడదు. బీఆర్ఎస్ పార్టీ ఉద్యమ పార్టీ, ఈ రాష్ట్రాన్ని తీసుకొచ్చినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. మీకంటే ముందు చాలామంది బీఆర్ఎస్ పార్టీని చంపేయాలని తెలంగాణ రాకముందు అనేక పార్టీలు ప్రయత్నం చేసినాయి. అటు రాజశేఖర రెడ్డి చేశాడు, ఇటు తెలుగుదేశం పార్టీ చేసింది. ఎవరి వల్ల కాలే కేసీఆర్ గారిని తోసడం. అందుకోసం మీరేమన్నా ఒక భ్రమల్లో ఉంటే మీ భ్రమలు తొలగించుకోండి. పోలీసు వారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఎందుకంటే మీరు 10 సంవత్సరాలు మా పరిపాలనలో కూడా మీరు అధికారులుగా ఉన్నారు. ఏ ఒక్కరోజు కూడా మిమ్మల్ని ప్రెజర్ చేసి వీళ్ళ మీద కేసు పెట్టండి, వాళ్ళ మీద కేసు పెట్టండి, వీళ్ళ మీద ఈ కేసు పెట్టండి అని ఎవరం కూడా మేము అడగలే. పోలీసు ప్రజాస్వామ్యయుతంగా ఉండమని చెప్పడం అనేది జరిగింది. కానీ ఈరోజు అధికారులకు ఇష్టం లేకపోయినా వాళ్ళ మీద ప్రెజర్ చేయించి, పక్క రాష్ట్రంలో జరుగుతున్నది పరిపాలన, వాడిని అరెస్ట్ చేసి తీసుకురండి, వాడిని వీడియో కాల్లో పెట్టండి, వాడిని నా ముందే కొట్టండి, ఆ వీడియో నాకు చూపించండి అని వెనకడ పైశాచిక ఆనందం సైకోలు ఉంటారన్నట్టు ఆ సైకో పరిపాలన ఇక్కడ తీసుకురావాలనుకుంటున్నారు. కానీ తెలంగాణ బిడ్డలు, పాలేరు బిడ్డలు చాలా చైతన్యవంతమైనటువంటి వాళ్ళు. మీలాంటి దగులుబాజీ రాజకీయాలు తిప్పికొడతారు. కాబట్టి మీకు భయపడేవాడు ఎవరు లేడు. ఇప్పటికి కూడా దుర్మార్గంగా వాళ్ళని తీసుకొచ్చారు. పాపం ఆ జీళ్ళ చెరువు నుంచి ట్రస్టీస్, వాళ్ళకి ఏం తెలియదు. వాళ్ళు దళితులు ఉన్నారు ఇద్దరు, కులం పేరు పెట్టి తిట్టారట, లంజా కొడకాని తిడుతున్నారట. అంటే వాళ్ళు ఏం పాపం చేసినా లంజా కొడకాని తిడుతున్నారు? జిల్లా పోలీస్ అధికారి దానికి సమాధానం చెప్పాలి. తప్పుడు కేసులు పెట్టి తప్పుడు మాటలు మాట్లాడి, ఎస్ ఏమైనా నిజంగానే తప్పు చేస్తే చట్టం ప్రకారం శిక్షించండి. మధ్యరాత్రి ఏమైనా వాళ్ళు ఏమైనా టెర్రరిస్టులా, వాళ్ళు ఏమైనా నిషేధిత సంస్థల పనిచేసే వ్యక్తులా, వాళ్ళు ఏమైనా దొమ్మి చేసిండ్రా, లేకపోతే పోలీస్ స్థానాల్లో ఏమైనా ఎత్తకొచ్చిండ్రా, లేదా ఈ మంత్రి ఇంట్లో ఏమైనా ఎత్తకొచ్చిండ్రా? ఈ మధ్యరాత్రి అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏమొచ్చిందని అడుగుతున్నాను నేను. కాబట్టి జిల్లా అధికారులకు కూడా నేను ఒక బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడిగా, స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా నేను ఒక చిన్న హెచ్చరిక చేస్తున్నా. మీరు అధికార పార్టీ అడుగులకు మడుగులొత్తితే ఇబ్బంది పడేది మీరే. మీరు రాజకీయ పదవులు శాశ్వతం కాదు, అధికారులు శాశ్వతంగా ఉంటారు. కాబట్టి మీరు పారదర్శకంగా ఉండండి, ఎవరికి కూడా తల వంచబాకండి, మీ విధులు మీరు నిర్వర్తించుకోండి. లేదు మేము అధికార పార్టీకి చెంచా చేస్తామనంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ మీకు తగినటువంటి గుణపాఠం చెప్తుందని నేను తెలియజేస్తున్నా. అందుకోసం ఈ టైంలో మిడ్ నైట్ 12 గంటలప్పుడు దొంగలు తీసుకొచ్చాడు, పోలీస్ స్టేషన్ తీసుకొచ్చారు. ముందు అక్కడికెక్కడ ఎస్పీ ఆఫీస్ తీసుకుపోయారు, ఆడ తెలిసిందని మరి ఈడీ పట్టుకొచ్చాను. కాబట్టి ఇవాళ వచ్చింది కొద్దిమందే వచ్చారు. నేను ఇప్పుడే వారితో మాట్లాడితే ముందు వారికి మీరు నోటీస్ ఇచ్చారని అడిగా, ఇవ్వాల్సిన అవసరం లేదన్నారు. ఓకే, ఇవ్వలేదు. సెక్షన్స్ ఏం పెట్టారన్నారు, ఏమి చెప్పట్లేదు. ఎఫ్ఐఆర్ చేసినా అంటే చేసినామన్నారు. మరి చేస్తే కాపీ ఇవ్వండి అని అన్నాం.